పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణ పిఠాపురం వైఎస్ఆర్ సిపి ఇన్ఛార్జి వంగ గీత విశ్వనాథ్ ఆధ్వర్యంలో ఆగ్రహారం ఆంజనేయస్వామి గుడి వద్ద నిర్వహించారు అనంతరం ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా కాశీబుగ్గ తొక్కిసలాటలో మరణించిన వారికి ఆత్మశాంతి చేకూరాలని శాంతియుత ర్యాలీ నిర్వహించారు అనంతరం వంగ గీత మాట్లాడుతూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రముఖ తిరుపతి సింహాచలం కాశిబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో తొక్కిసలాట జరగడం చాలా బాధాకరమని ఏదైనా పండుగ వస్తే ముందుగా హిందువులే దేవాలయాల్లో రక్షణ లేకపోతే ఇంకా బయట ఏమి రక్షణ ఉంటుందని ఎప్పటికైనా చనిపోయిన కుటుంబాలకు భరోసా కల్పించాలని ఇటువంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలన్నారు తనపై ఘాటు విమర్శలు చేస్తున్న వర్మ తమ్ముడికి మీ పని మీరు చూసుకోండి పక్క వాళ్ళని విమర్శించడం కాదు మీరు ఏదైనా సాధించండి మేము దాన్ని ఖచ్చితంగా అభినందిస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు గండేపల్లి బాబీ రావుల మాధవరావు పట్టణ మరియు గ్రామీణ నాయకులు తదితరులు పాల్గొన్నారు

మిగతా కాలేజీలు లో ఉంటే ఇప్పుడు ఇవన్నీ కాలేజీలు కలిసి ఈ కూటమి ప్రభుత్వంలో అరవై ఆరు సంవత్సరాలు ప్రైవేట్ ఇచ్చేసి మరి పేద పేద విద్యార్థుల యొక్క వైద్యం విద్యని మరి దూరం చేస్తుంది అదేవిధంగా వైద్య సేవలు దూరం చేస్తుంది కాబట్టి ఇప్పుడు మనమందరూ ప్రజల తరఫున మేమందరం ఒకటే మీరు కాదు మేమందరూ గవర్నర్ గారు చెప్పిన ఆ జీవోని రద్దు చేసి యాజ్ ఇట్ గా కాలేజీలు కట్టి ప్రజలకి అందుబాటులో ఉం వైద్య విద్య వైద్య సౌకర్యాలు అందుబాటులో ఉండేలా చేయాలని కోరుతారు దానికోసం మేము మీ అందరి దగ్గర సంతకాలు కూడా తీసుకోటి సంతకాలు తీసుకొని గవర్నర్ గారి చూడటం జరుగుతుంది ఆ ఓ రద్దు చేయమని తక్షణ మీరు రద్దు చేసి పేద వర్గాలకి న్యాయం చేయబడతా పారుగారు అండి వైకాబాబు అది మేము అంత సందర్భంగా చేస్తాం అది పూర్తిగా అవాస్థలం పూర్తిగా అబద్ధం అవన్నీ కూడా ఆయన ఏలేరు గురించి మేము ఏదైతే చెప్పామో ఆ సోదరుడు రాజుగారు వరమగారు మా సోదరుడు ఏదైతే చెప్తున్నారో ఏలేరు గురించి వంగా గీత గారు సంతకాలు పెట్టారు మరి ఇంకో సోదరుడు దొరబాబు గారు పెట్టారు అంటారు ఆయన పెట్టారో లేదో అది ఆయన్నే అడగాలి నాకు తెలియదు నా వరకు నేను చెప్తున్నాను వంగా గీత ఎప్పుడు పని చేస్తుంది తప్ప పనికి అడ్డం అనేది కాదు ఇలాంటి అబద్ధ ప్రచారాలు చేయొద్దు దయచేసి ఇవన్నీ కూడా పూర్తి అబద్ధం అవాస్తవం దుష్ప్రచారం చేస్తున్నారు మీరు మీరు ఇలాంటి దుష్ప్రచారాన్ని మీరు ప్రచారం మీరు చేసుకోండి మీ పనులు మేము చేయండి మీరు చేసే కార్యక్రమం మేము చేయండి ఇవేళ మీ మీది మీరు మంచి కార్యక్రమాలు చేయండి చేసి ఇవ్వో నేను చేశానని చూపించండి అంతేగాని బంద్ చేసే వాళ్ళ మీద లేనిపోని అప్రచారాలు పెట్టించి అబద్ధాలు పెట్టించి ప్రచారాలు ఇలాంటి ప్రచారాలు చేయటం అనేది కరెక్ట్ కాదు అవన్నీ ఏదైతే మా సోదరుడు గారు చెప్పారో అవన్నీ నూటికి నూరు శాతం అబద్ధం అవాస్తవం